నా వెనకాల చూడండి మేఘాలు అదిరిపోయింది, మామూలుగా లేదు. కొండ మీద ఇలాంటి పెద్ద పెద్ద పురుగులు ఉంటాయండి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వస్తామండి. అందరూ బాగున్నారండి, బాగుండాలండి. అయితే అండి ఈరోజు మనకి కొండ మీద ఒక పాక అయితే ఉంటుందండి. ఆ పాక దగ్గరికి వెళ్ళి మనం సాయంత్రం వరకు ఆ పాక దగ్గర ఉండి ఏమన్నా వండుకొని తిని వద్దామండి. ఓయ్. ఆ పాక చాలా దూరం అండి, ఒకసారి మీకు జూమ్ అవుట్ చేసి చూపిస్తాం. అయితే అండి ఈ వర్షం టైంలో మంచి వంజున చేపని అయితే తీసుకొని వచ్చామండి. దాన్ని శుభ్రంగా తండూరు చేసుకొని తిందామండి. ఓయ్. చూడండి, ఈ తోటంతా దుక్కి దున్నేశారండి. అందువల్ల నా బండి టైర్ అయితే స్లిప్ అయిపోయిందండి. నేనైతే మొత్తానికి కిందకి పడిపోయానండి. మా వాడు వచ్చి పరిగెత్తి పరిగెత్తుకొని వచ్చి నన్ను అయితే పైకి తేల్చాడండి. లేకపోతే సామాన్లతో పాటు మొత్తం అంతా నేను కిందనే పడిపోతున్నాండి. చిన్నలు మొత్తం అయితే మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చామండి. వర్షం అయితే ఎక్కడ ఆగలేదండి, చాలా విపరీతంగా పడుతుంది. ఒకసారి కొండ అంతా చూడండి, మేఘాలు కొండ మీద ఉన్నాయండి. కొండ మీద మనం ఉన్నాం, మన మొక్కలు కూడా ఏదో మబ్బుగా కనిపిస్తూ ఉంటాయి. చెప్పాలంటే అండి ఎందుకు వచ్చామా అనిపించింది అడిగి నిజంగానా. ఎందుకంటే విపరీతమైన తుప్పలండి, మొత్తం తుప్పలే. నేను లాస్ట్ టైం ఒకసారి వచ్చానండి, సరే తుప్పలేలేవు కదా పెద్దగానా మనం చేసుకోవచ్చని. ఇప్పుడైతే నేను ఏమీ చూడకుండా తీసుకొస్తానండి. ఇది దారి కూడా తుప్పలు నరుక్కుంటూ వచ్చామండి. అయితే అండి ఈ లొకేషన్ నేను ఇంతవరకే వచ్చానండి. అసలు ఇక్కడ నైట్ క్యాంపింగ్ వీడియో చేద్దామని ప్లాన్ చేశానండి. మనం పగలు రావడానికే దారి లేదండి, ఎంతో ఎత్తైన తుప్పలేండి. నైట్ రావాలంటే కొద్దిగా రిస్క్ అయిన విషయమేనండి. ఓయ్.
అమ్మయ్య, ఇదిగోండి పాక. ఇది మాకు ఈ పాక అయితే అండి మా అన్న కూడా ఒకడు ఉన్నాడండి, వాళ్ళదే. లాస్ట్ మరి మీ పాక దగ్గరికి వెళ్ళి వీడియో చేస్తాను కంపల్సరీగా అన్నానండి. కానీ చాలా ఇబ్బంది అయితే పడ్డానండి. ఊరికి దూరంగా ప్రశాంతంగా సాయంత్రంకి అయితే ఇక్కడే ఉందామండి. ఓయ్ వచ్చేసామండి. ఈ రోజు అయితే విపరీతమైన వర్షంలో కొండపైన ఒక పాకలో క్యాంపింగ్ అయితే చేస్తున్నామండి. డే టైంలో ఎన్నో తోటలు దాటుకుంటూ ఒక పక్కనేమో తోటంతా దున్నేశారు. బండి మీద వస్తుంటే బండి తిరగబడిపోయేది, దిగబడిపోయేది. మొత్తం అయితే ఈ కొండ మీద ఉన్న పాక దగ్గరికి అయితే వచ్చామండి. ఈ వంజిరి చేపని అయితే తెచ్చుకున్నామండి. ఈ వంజిరి చేపని మెల్లిగా మ్యారినేట్ చేసి అరిటాకులో మడతెట్టి తండూరు చేసుకుని తిందామండి. ఎందుకంటే మా వాడు కూడా వచ్చాడు మాతో ఈరోజు సరదాగానా. వీడు కూడా డాడీ నేను ఇంటికి వెళ్ళిపోతాను వర్షం వచ్చేస్తుంది అన్నాడండి. సెలవు టైంలో తీసుకొస్తే పిల్ల కూడా కొద్దిగా ఎంజాయ్మెంట్గా ఉంటుందని ఈ రోజు అయితే మనం తీసుకొచ్చారండి. ఓయ్ ముందుగా చేపనైతే ముక్కల కింద కోసుకుందాం అండి. లా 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 లా. శశిబాబు ఏడు సంగతే? ఇందాక బండి మొత్తుంటే నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను వాడు కదా నువ్వు. సెలవుస్తుందా? పురుగా? ఏ పురుగు నీ దగ్గర రాలేదు లేరా?
నాకు వచ్చింది కాలు పడిపోయింది.
ఏమో
అమ్మ పురుగు పురుగు.
ఏదైనా నా పురుగు ఏది? కొండ మీద ఇలాంటి పెద్ద పెద్ద పురుగులు ఉంటాయండి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం వంజరి చేప ముక్కల్ని మ్యారినేట్ చేద్దామండి. వర్షం అయితే మనం ఎక్కడా ఆగలేదండి. చేద్దాం, వేడివేడిగా చేసుకుని తిందాం. ఇదిగోండి మొత్తం జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, ఉప్పు, మసాలా, పసుపు అన్నీ రెడీగా వేసుకున్నాండి. ఇప్పుడైతే మ్యారినేట్ చేసుకుందాం అన్నీ కలిపేసి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం మసాలాను కలుపుతామండి. చేప ముక్కలు అయితే మ్యారినేట్ చేసామండి. అరిటాకులో చుట్టి దీన్ని అయితే హీట్ చేద్దామండి. ఇక హీట్ అవుతే చేప మంచిగా ఉడుకుతుంది, తినేద్దాం. చేప ముక్కలను అయితే అరిటాకులు అయితే చుడుతున్నామండి. ఇదిగోండి ఇలాగా చుట్టి చిన్న అరటి జోరు తీసుకొని పొట్లం అయితే కడదామండి. ఓయ్ శశిబాబు కూర్చో. చేప ముక్కలు అయితే అరిటాకులో చుట్టామండి. అందులో ఏమైనా తిందామని డ్రాగన్ ఫ్రూట్ అయితే తెచ్చుకున్నాం. డ్రాగన్ ఫ్రూట్ పిచ్చాడు ఉన్నాడండి.
పెద్దోళ్ళు గిన్నెలు పట్టేస్తే వర్షం గట్టిగా కురుస్తున్నాయి.
బా ఈ యాక్టింగ్. మనమైతే పొలం ఎక్కువ కుక్ చేస్తామండి, కానీ వర్షం పడడం వల్ల పొలాలు అయితే తడిసిపోయాయి కదండి. మనం చిన్న గ్యాస్ సిలిండర్ తెచ్చుకున్నాం. అలా చిన్న మంట మీద హీట్ చేద్దామండి. టైం అయితే మూడు నలభై అవుతుందండి. ఇగోండి ఫిఫ్టీన్ ఫార్టీ, మూడు నలభై అవుతుందండి. సాయంత్రం అయితే అయిపోయింది. ఆరే దాకా ఇక్కడ ఉండేలా ఉన్నామండి.
సౌండ్ అయిపోయిందా?
శశి అయితే డ్యాన్స్ చేస్తానంటండి. ఈ వర్షంలో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు మావాడు. మీరు ఎప్పుడైనా ఇలా వర్షం పడుతున్న టైంలో పిల్లల్ని నేచర్తో ఎంజాయ్ చేయించుంటే కామెంట్ చేయండి. ఓయ్. అయ్యో బాబా, వర్షం ఎక్కడ ఆగలేదండి బాబు, ఫుల్ కురుస్తుంది. ఇలాంటి వర్షం టైంలో ఎప్పుడైనా మీరు ఎంజాయ్ చేస్తుంటే కామెంట్ చేయండి. మామూలు వర్షం కాదండి, అస్సలు ఎక్కడా తగ్గలేదు. చాలా సూపర్ ఉందండి కొండ మీద. నా వెనకాల చూడండి మేఘాలు అదిరిపోయింది, మామూలుగా లేదు. Super super. మనం చేపనైతే మంచిగా ఇదిగోండి తండూరి చేసాం చేప ముక్కల్ని. అరిటాకైతే ఫుల్ కాలిపోయిందండి. ఇదిగోండి చేప ముక్క సూపర్గా వచ్చింది.
ఇంకోటి మా శశి చిన్న బాగుందా? నీకు చాలా ఇష్టంగా చెప్పక. వర్షానికి మనం ఎక్కడ ఎడతెరపు లేదండి. మేము ఇంటికి వెళ్దామంటే అసలు ఆగేలే లేదండి బాబు, భయం వేస్తుంది. ఏం చేస్తే వర్షం ఎక్కడ ఆగట్లేదు కదా, వెళ్ళిపోదాం ఇంటికి. మరి వర్షంలో తడిసిపోతాం. గో ఒకసారి చూడండి వర్షం బయటనే. ఈ వర్షంలో వేడివేడిగా మన చేప ముక్కలు తినేస్తున్నాండి. మేమైతే అండి ఉదయం తొమ్మిది గంటలు బయలుదేరి పది గంటలకల్లా ఇక్కడికి వచ్చామండి. ఇప్పుడైతే సాయంత్రం కూడా అయిపోయిందండి ఇక్కడే. పెద్దలు చిన్నలు టైం అయితే ఫైవ్ ఫార్టీ అయిందండి. మనమైతే బయలుదేరండి. లైటింగ్ కూడా డల్ అయిపోతుంది. మా వాడు ఏదో పాటలే పాడుతున్నాడు. పాడేడు పాట.
ఏ రూపాయి కావాలా బుజ్జి రూపాయి కావాలా?
ఏడు రూపాయి కావాలి. మా వాడు ఫుల్గా ఎంజాయ్ చేశాడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.